హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గారిని pgtakes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్, మన సిస్టర్ ఒకళ్ళు అడిగారు, నేను హైదరాబాద్లో ఉంటానక్క, forty five K salary ఉంది నాకు, కాకపోతే ట్వంటీ థౌజండ్ వచ్చి ఈఎంఐ కిందే పోతా ఉంది, రిమైనింగ్ ట్వంటీ ఫైవ్తో నాకు ఒక బాబున్నాడు, ఇంతవరకు అసలు సింగిల్ రూపీ కూడా సేవింగ్ లేదు, నాకు ఏదన్నా ఒక మంచి సేవింగ్ ఐడియాతో పాటు హౌస్ మెయింటెనెన్స్ అదే budget ప్లాన్ చెప్పండి అనేసి అయితే అడిగారనమాట. నాకు తెలిసినంత మేరకు నేనైతే budget ప్లాన్ ఇవాళ షేర్ చేస్తానండి. ఒక forty five K salary ఉండే వాళ్ళనే కాకుండా బిలో ఫిఫ్టీ థౌజండ్ వచ్చేటువంటి ప్రతి శాలరీ హోల్డర్స్ ఏదో ఒక ఇలాంటి అప్పుల్లో ఇరుక్కుపోతా ఉన్నారు. వాళ్ళు ఎలా ప్లాన్ చేసుకుంటే ఈజీగా వీటి నుంచి బయటపడటంతో పాటుగా మనం ఎలాంటి ప్లాన్, మనం budget ప్లాన్ తీసుకున్నాము అంటే మనము ఉండేటువంటి శాలరీలోని ఉండేటువంటి ఇన్కమ్ నుంచి కూడా మంచిగా savings చేయగలుగుతాము అన్నది ఇవాళ టాపిక్ అనమాట. ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళము ప్రతి ఒక్కరు ఏదో ఒక సందర్భంలో ఇలా మనమైతే ఫేస్ చేసి ఉంటాం అనమాట. అందరికీ యూజ్ అయ్యేటువంటి కంటెంట్ కాబట్టి నేనైతే నోట్ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే బై అంటే నేను చెప్తా ఉంటే క్యాలిక్యులేషన్స్ అర్థం కావట్లేదని అయితే కామెంట్ పెట్టారు. కాకపోతే ఇంట్రడక్షన్ ఇచ్చేసి నోట్ రూపంలో క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది నాకు తెలిసినంత మేరకు నేను ఫాలో అయ్యేటువంటి స్టెప్స్. నెక్స్ట్ కొంతమంది పెద్దవాళ్ళని అడిగి కనుక్కొని ఒక చిన్న క్యాలిక్యులేషన్స్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇది ఎందులో అన్న కరెక్షన్స్ ఉన్నా అటు ఎక్కువ తక్కువ ఉన్నా కూడా మీరు అడ్జస్ట్ చేసుకొని యూజ్ అవుతుంది అంటాను నేను. సో అన్నట్టు ఒక చిన్న మాట, వాళ్ళకి అడిగిన వాళ్ళకనే కాకుండా మనకు కూడా ఎంతో కొంత శాలరీతో అడ్జస్ట్మెంట్, ఇంకా budget ప్లాన్ ఎలా వేసుకోవాలా, ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్, లేదంటే ఒక మనం ఒక ప్లాన్ ప్రకారం పోలేదు అంటే గజిబిజి అయ్యి ఎంత శాలరీ అన్నా వస్తూ ఉండనివ్వండి, అసలు savings లేవు అనేవాళ్ళు చాలామంది ఉన్నారనమాట. ఏదన్నా అవసరం వచ్చిందనుకోండి, ఏ క్రెడిట్ కార్డ్ పెట్టేసి అప్పులు చేసేస్తూ ఉన్నారు. ఒక లోన్స్ అనే కాకుండా ఈ క్రెడిట్ కార్డ్స్ ఇట్లాంటివి ఎక్కువ వాడకం వల్ల ఎంత శాలరీస్ అన్నా రానివ్వండి, వాళ్ళ దగ్గర రూపాయి మిగలటం లేదనమాట. ఫస్ట్ నేను చెప్పేటువంటి ఒక టిప్పు, మీకు ఎంత శాలరీ అన్నా రానివ్వండి, మినిమం ఒక థౌజండ్ రూపీస్ మినిమం చెప్తున్నాను, ఒక థౌజండ్ రూపీస్ cash గా డ్రా చేసుకొచ్చి మన ఇంట్లో అంటే పూజ చేసే అలవాటు ఉన్న మన హిందూస్ అయితే మనం పటం దగ్గర ఒక హుండీ లాంటిది పెట్టుకుంటాం అనమాట. ఎవరికైనా కూడా ఒక చిన్న హుండీ లాంటిదో, లేదంటే ఒక డిబ్బీ లాంటిదో, లేదా అనదర్ సేవింగ్ బ్యాంక్ అకౌంట్లో అయినా కూడా మనకి వచ్చినటువంటి డబ్బు cash గా తీసుకొచ్చి ఫస్ట్ మన శాలరీలో నుంచి ఒక థౌజండ్ రూపీస్ ఎంత శాలరీ అయినా రానివ్వండి తీసుకొచ్చి మన ఇంట్లో cash గా పక్కన పెట్టుకున్నాము అంటే మనకొచ్చి ధనలక్ష్మి అట్రాక్షన్ పెరుగుద్దంట.
సో మీరు శాలరీ తీసుకుంటా ఉండివ్వండి, వేరే ఏదైనా వర్క్ చేస్తూ ఉండండి, ఏదైనా కూడా ఫస్ట్ ఇన్కమ్ నెల ఒకటో తారీఖు వస్తూ ఉంది కదా, ఒకటో తారీఖు ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. మీరే చెప్తారు టూ త్రీ మంత్స్కి మనము చాలా వరకు savings వైపు మైండ్ వెళ్తుందన్నమాట. మనం ఖర్చులు పెడతా ఉంటాం కదా, ఇది వేస్ట్ ఖర్చేమో, ఇది దుబారా ఖర్చేమో, దీన్ని కట్ చేద్దామని మనకి మైండ్ సెట్ చెప్పుద్ది. ఒకటి మనం అంటే కళ్ళతో cash ని చూస్తాం కదా, డబ్బుని ఎప్పుడైతే చూస్తామో డబ్బు వచ్చి అట్రాక్ట్ చేస్తుందంట, అంటే ఇంకొంచెం పోగేసుకుందాం, ఇంకొంచెం దాచి పెడదామని. అలా మనము తెలియకుండానే savings చేసిన వాళ్ళు అవుతాం. ఒక టార్గెట్గా పెట్టుకోండి, నెలకు ఒక వెయ్యి రూపాయలు తీసుకొచ్చి పెట్టేవాళ్ళు మరుసటి నెలలో ఇంకొక అమౌంట్ అంటే మంత్ ఎండింగ్ అయ్యే లోపల మిగులుతుంది కదా అమౌంట్, దాంతోపాటు కొత్త శాలరీ పడింది దాంట్లోంచి వెయ్యి రూపాయలు మిగిలిన డబ్బులు తీసుకొచ్చి మన దేవుడి రూమ్లోనో ఒక రూమ్లో ఒక డిబ్బీలోనో ఒక హుండీలోనో పెట్టేసుకొని దాన్ని తీసుకెళ్ళి ఇన్వెస్ట్మెంట్లో పెట్టండి. మనం తీసుకొచ్చి డబ్బాలోనూ చీరల్లోనూ పరుపుల్లోనూ పెట్టినా కానీ అది పెరగదనమాట. ఎప్పుడు కానీ డబ్బుని ఇన్వెస్ట్ చేస్తేనే అది పెరుగుద్ది, వృద్ధి చెందుద్ది. సో మనము దానికోసం ఎలాంటి ప్లాన్ చేసుకోవాలా. ఇవాళ టాపిక్ వచ్చి ఫార్టీ ఫైవ్ కే శాలరీతో budget ప్లాన్ ఎలా వేసుకున్నాము అంటే మనము అనుకున్న దానికన్నా ఇంకా ఎర్లీగా ఇన్ ఫ్యూచర్లో మన పిల్లల హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం కావచ్చు, ఈవెన్ మగ పిల్లలు ఉన్నా కూడా వాళ్ళకి ఎడ్యుకేషన్స్ ఉంటాయి, హయ్యర్ ఎడ్యుకేషన్స్ ఉంటాయి, వాళ్ళకి నెసరీ నీడ్స్ ఉంటాయి. ఆడపిల్లల కన్నా మగపిల్లలకే చాలా ఖర్చు ఎక్కువ ఉంటుంది. సో వాళ్ళ కోసము ఓ చిన్న ప్లాను, ఇంకా సేవింగ్సే లేదన్నారు కాబట్టి ఆల్రెడీ మిగిలేటువంటి డబ్బులతో budget ప్లాన్ కానీ ఇవాళ షేర్ చేస్తాను. నచ్చితే లైక్ చేయండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు కదా. ఇంకా అయితే వీడియోలోకి వెళ్ళిపోతాం, వచ్చేసిందబ్బా. శాలరీ బడ్జెట్లో కూడా అప్పులు ఎంత ఉంది, ఎంత మిగులుతుంది, ఎంత ఖర్చు పెట్టాలి, ఎలా ప్లాన్ చేసుకొని ఖర్చు పెట్టాలి. ఇవాళ టాపిక్ నలభై ఐదు వేల శాలరీ ఉందని ఒక సిస్ అంటే సబ్స్క్రైబర్ అడిగారు. తన monthly budget plan అయితే చెప్పమన్నారు. తను ఎస్బీఐలో ట్వెల్వ్ ల్యాక్స్ పర్సనల్ లోన్ తీసుకుందంటే నెలకు ఒక ఇరవై వేలు ఈఎంఐ పోంగా monthly budget ఇంకా బాబు ఫ్యూచర్ ప్లాన్ అన్న ఉంటే చెప్పండి, కొంచెం క్లారిటీగా కావాలని అయితే అడిగారనమాట. మెయిన్ తన బేసిక్ డీటెయిల్స్ ఏంది, శాలరీ వచ్చి ఫార్టీ ఫైవ్ కే వస్తూ ఉంది, లోన్ ఈఎంఐ కింద ట్వంటీ కే పోతా ఉంది, రిమైనింగ్ అమౌంట్ వచ్చి ట్వంటీ ఫైవ్ కే. ఈ ట్వంటీ ఫైవ్ కే వాళ్ళు హైదరాబాద్లో ఉంటున్నారనమాట. ఇంకా వాళ్ళ హౌస్ మెయింటెనెన్స్ ఏమి, savings ఎలా ప్లాన్ చేసుకోవాలా, ఇన్ ఫ్యూచర్లో ఈ ట్వంటీ కే అప్పు తీరిపోయినాక వాళ్ళు ఎలా budget ప్లాన్ చేసుకోవాలనేది ఇవాళ టాపిక్. వన్ బై వన్ క్లియర్గా చెప్తాను, అందుకని మిస్ చేయకుండా చూడండి. హౌస్ రెంట్ నేను సెవెన్ టు ఎయిట్ కే వేసా, ఎందుకంటే సిటీ కాబట్టి ఈవెన్ టెన్ ట్వంటీ కూడా ఉండొచ్చు. కాకపోతే ఇలా అడ్జస్ట్ చేసుకున్నారు అంటే వీళ్ళు మినిమం ఒక కొంత మేరకు అమౌంట్ మిగిలిపెట్టుకోగలుగుతారు, వాళ్ళ లైఫ్ బాగానే లీడ్ చేయగలుగుతారనమాట. లేదు ఈ యొక్క రెంట్ పెరిగిందంటే రిమైనింగ్ వాటిని కట్ చేయాల్సి వస్తుంది. సో అందుకోసమని సెవెన్ నుంచి ఎయిట్ కే లోపల హౌస్ రెంట్ అయితే వేసా. ఓన్ హౌస్ ఉంటే ఈ అమౌంట్ కానీ savings పెట్టుకోవచ్చు. నాకు ఈ డీటెయిల్స్ తెలియదు కాబట్టి రెంట్ రెంట్ ఉన్న మెయింటెనెన్స్ ఖర్చు అయినా ఉంటుంది కాబట్టి ఇది వేసాను అనమాట.
ఇంకా గ్రోసరీ యాజ్ యూజువల్గా ఫైవ్ కే వేసాను, అంటే ఇంటి సరుకులు ఉప్పు పప్పు బియ్యం ఇవన్నీ. Next power bill, water bill, net, phone recharges two K వేసా. మనం వాటర్ కొనకుండా నీళ్ళు తాగలేం కదా, ఇప్పుడు ఉండేటువంటి పెట్టిన మెయింటెనెన్స్, ఎలక్ట్రిసిటీ బిల్లు సమ్మర్లో కొంచెం ఎక్కువే రావచ్చు, కానీ రిమైనింగ్ డేస్ కొంచెం బెటర్గా ఏసీ అలాంటివి ఉంటే ఇంకొంచెం పెరగచ్చు అనమాట. ట్రావెలింగ్ ఛార్జెస్ అంటే జాబ్ చేసేవాళ్ళు కాబట్టి ఛార్జెస్ కింద టూ కే వేసాను. సో వాళ్ళ టోటల్ ఎక్స్పెండిచర్ వచ్చి థర్టీ సిక్స్ థౌజండ్. ఇక్కడ నేను రెంటు, గ్రాసరీసు, ఇంకా power, water, net maintenance, travelling charges, ఇంకా రిమైనింగ్ ఖర్చులు ఉంది కదా. సో వాటిని వచ్చి మనము ఎలా అంటే రెగ్యులర్గా పెట్టమన్నమాట. ఇంకా వాటిని క్లియర్గా చెప్తాను చూడండి. వాళ్ళ ఖర్చులు వచ్చి అంటే అప్పు నెక్స్ట్ రిమైనింగ్ అంతా కలిపి థర్టీ సిక్స్ థౌజండ్ అయింది. పోతే వాళ్ళకి ఫార్టీ ఫైవ్ థౌజండ్లో మిగిలింది నైన్ థౌజండ్ అనమాట. ఈ యొక్క నైన్ థౌజండ్ని ఎలా ప్లాన్ చేసుకోవాలా, ఇక్కడ వచ్చి వాళ్ళ savings అండ్ ఎమర్జెన్సీ fund అంటే వాళ్ళ savings చేసుకోవడం కానీ, లేదా వాళ్ళ శాలరీ ఫార్టీ ఫైవ్కే వస్తుంది కదా, మినిమం వన్ ఇయర్ అమౌంట్ వాళ్ళు ఎమర్జెన్సీ fund కింద పెట్టుకోవడం కానీ చేయాలన్నమాట. దో దానికోసం ఈ యొక్క నైన్ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ పక్కన పెట్టానమాట. ఇంకా మెడిసిన్స్ కానీ, హెల్త్ అండ్ టర్మ్ పాలసీస్ కానీ, ఇన్సూరెన్సెస్ నేను ఆల్రెడీ నిన్న వీడియోలో చెప్పాను. వాళ్ళ టర్మ్ ఇన్సూరెన్స్ కానీ హెల్త్ ఇన్సూరెన్స్ కానీ కంపెనీ ఇస్తున్నా ఇవ్వకపోయినా పర్సనల్గా ఫ్యామిలీ మొత్తానికి ఒక ఇన్సూరెన్స్ తీసుకోవడం కానీ, జనరల్గా ఏదైనా మెడికల్ ఖర్చు ఉన్నా కానీ ఒక థౌజండ్ రూపీస్ అయితే వేశాను. ఎక్కువ తక్కువ కూడా కావచ్చు, అడ్జస్ట్మెంట్స్లో నెక్స్ట్ వీళ్ళు మెయింటెనెన్స్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు, లేదా ఖర్చు కూడా లేకుండా పోతే ఈ యొక్క ఇన్సూరెన్స్ పాలసీస్ వాళ్ళకి కవర్ చేస్తాయి అన్నమాట. నెక్స్ట్ ఫ్యా ఫ్యామిలీ పర్సనల్ ఎక్స్పెండిచర్ అంటే మనం టూర్స్ వెళ్ళడం కానీ, నాన్ వెజ్ లాంటివి తినే అలవాటు ఉంటే అది తినడం కానీ, అవుటింగ్ వెళ్ళడం కానీ, ఇట్లాంటివి అనుకోని ఖర్చులు ఏదైనా ఉంటే దానికోసం ఒక టూ కే పక్కన పెట్టాను అనమాట. ఇంకా ఎంటర్టైన్మెంట్ కానీ, ఓటీటీ రీఛార్జెస్ కానీ, మనము పర్సనల్గా ఏదన్నా ఎంటర్టైన్మెంట్ కోరుకున్నాము అంటే దానికోసం ఒక థౌజండ్ వేశాను. నెక్స్ట్ అన్ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెండిచర్స్, అదే ఫెస్టివల్స్ రావచ్చు, లేదంటే ఎవరైనా గెస్ట్లు రావచ్చు, లేదా మనం ఎక్కడికైనా టూర్కి వెళ్ళాలి రావచ్చు, బయట ఎక్కడికైనా వెళ్ళాలి రావచ్చు, దానికోసం ఒక టూ థౌజండ్ అయితే వేసాను అనమాట. ఇవి వాళ్ళ యొక్క నైన్ థౌజండ్లో అడ్జస్ట్ చేసి savings, ఇన్సూరెన్సెస్ కోసము, నెక్స్ట్ పర్సనల్ ఎక్స్పెండిచర్స్, పిల్లలకి స్నాక్స్ కొనాలనుకోవచ్చు, ఏదైనా ఎక్స్ట్రా ఫుడ్ కొనాలనొచ్చు, నాన్ వెజ్ లాంటివి, ఇట్లాంటి వాటికి టూ కే వేసా. ఎంటర్టైన్మెంట్, ఓటీటీ రీఛార్జెస్ థౌజండ్ వేసా. ఇందులో ఏమన్నా మనం మిగిలిపెట్టేటివి ఏమన్నా ఉన్నాయా ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. లేదు అలా కాదు ఇంకెలా ప్లాన్ చేసుకోవచ్చా, చిన్న టిప్స్ అయితే ముందు చెప్పేసి budget చెప్తాను. ఫస్ట్ ఉండేటువంటి లోన్ని కట్టడంతో పాటుగా కొత్త లోన్స్ జోలికి పోకుండా ఉండటం బెస్ట్ అంటాను. సో ఉండేదాన్ని కుదిరితే అమౌంట్ని మనం పే చేసేసి ఇన్స్టాల్మెంట్స్ అవి కనుక్కొని కట్టేయడం, ఇంకో కొత్త లోన్స్ చే తీసుకోకపోవడం బెస్ట్. హౌస్ రెంట్ ఎక్కువ అయితే ఇన్కేస్ సెవెన్ ఎయిట్ కే ఎక్కువ ఉంది అంటే కుదిరితే ఫ్యామిలీకి డిస్టర్బెన్స్ లేదు అంటే ఎవరినన్నా హౌస్లో గెస్ట్లుగా పెట్టుకోవడం అనమాట. వాళ్ళు హౌస్ రెంట్ షేర్ చేసుకుంటారు. అలా కాని పక్షంలో మనం ఇంట్లోనే కుదిరితే చిన్నపాటి హౌస్ గార్డెనింగ్ లాంటిది పెట్టుకొని అక్కడ చిన్నపాటి కూరగాయల మొక్కలు కానీ ఇట్లాంటివి యాడ్ చేసుకుంటే వెజిటబుల్స్ లాంటివి ఖర్చు కూడా తగ్గించుకున్న వాళ్ళం అవుతాము. నెక్స్ట్ వచ్చి పవర్ బిల్లు తగ్గద్ది. మనం ఎప్పుడైతే గార్డెన్లో అంటే మిద్దె తోట అంటాం కదా, అలా పెట్టడం వల్ల హీట్ తగ్గి మనకి పవర్ కన్జంప్షన్ తగ్గద్ది. మిద్దె తోట లాంటి వాటిని మనం పెట్టుకోగలిగితే మనకి వెజిటబుల్స్ వస్తాయి. చిన్నపాటి ఆకుకూర లాంటిది పెట్టుకోవడం. ఇంకొకటి వచ్చి వేడి తగ్గడం వల్ల కూడా మనకి కుదిరితే అపార్ట్మెంట్ కాదు, ఇండివిజువల్గా హౌస్ ఉంది లేదా పై ఫ్లోర్ ఉంది, విజిట్ మనము చిన్నపాటి గార్డెనింగ్ చేసుకోవచ్చు అంటే ఇదొక ఆప్షన్ అంటాను. కుదరని పక్షంలో ఫర్దర్గా మనం ఏం చేయొచ్చు అంటే ఎక్స్ట్రా ఇన్కమ్ క్రియేట్ చేసుకోవడం, ఎక్స్ట్రా వర్క్, ఇంకొకటి మనకి ఆదాయం వచ్చేటువంటి వర్క్స్ లాంటివి చేసుకోవడం అనమాట. ప్రతి వారం ఖర్చుల్ని నోట్ చేసుకుంటూ ట్రాక్ చేసుకోవడం అనమాట. ఈ ప్రతి ఖర్చు మనము ట్రాక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ టెక్నాలజీ బాగానే ఉంది కాబట్టి మొబైల్లో కూడా మనం ఏమేం ఖర్చులు చేస్తున్నాము, ఎంత మిగులుతుంది, ఎంత వేస్ట్ ఖర్చు అన్నీ ట్రాకింగ్గా మనకైతే కొన్ని యాప్స్ అయితే ఉన్నాయి. అలా ట్రాక్ చేసుకుంటూ ఉండడం వల్ల కూడా మనము ఒక అవగాహనకు వస్తుందన్నమాట. వీక్లీ కానీ డైలీ కానీ కూడా మనం ఇలా ట్రాక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ సైడ్ ఇన్కమ్ నేను ఆల్రెడీ చెప్పాను కదా, కుదిరితే ఎక్స్ట్రా ఇన్కమ్ జనరేట్ చేసుకోవటం, ప్యాసివ్ ఇన్కమ్ క్రియేట్ చేసుకోవడం. ఫర్ ఎగ్జాంపుల్ నేను హౌస్లో టెనెంట్స్గా ఇంకెవరినైనా యాడ్ చేసుకోమన్నా, అలాగా మనకి మనం బైక్లో వెళ్తున్నాం అనుకోండి, వెళ్తా వెళ్తా ఇంకెవరినన్నా మనం బైక్లో ఎక్కించుకోపోయినా కానీ, అంటే ఇన్ కేస్ చెప్తున్నాను, మనము పెట్రోల్ షేర్ చేసుకోవచ్చు అనమాట. అలా ఏది కుదిరితే అలా ఎక్స్ట్రా ఇన్కమ్ ఆపర్చునిటీస్ క్రియేట్ చేసుకోవటం. మీకు ఎలాంటి హాబీస్ కానీ, లేదంటే చిన్నపాటి వర్క్స్ ఏదైనా ఎక్స్ట్రా చేయగలగటం కానీ, టీచింగ్ చేయడం కానీ, మీరు ప్రొఫెషన్లోనే మీరు గైడ్ చేయడం కానీ, ఇట్లాంటి వాటి వల్ల చిన్నపాటి ఎక్స్ట్రా ఇన్కమ్ జనరేట్ చేసుకున్నారంటే మాక్సిమం మనకి savings అమౌంట్ పెరగటం కానీ, లేదా మన ఖర్చులను తట్టుకొని ఇంకొంచెం అమౌంట్ ఎక్కువ సేవ్ చేసుకోవడానికి ఛాన్సెస్ ఉంది. ఇంకా లోన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ ఇరవై వేల రూపాయలను కూడా savings చేయడం లేదా ఇన్వెస్ట్మెంట్ వైపు మళ్లించడం ద్వారా, కొత్త లోన్స్ తీసుకోకపోవడం ద్వారా మనమైతే ఈజీగా మన savings అయితే పెంచుకోగలుగుతాము. సో మనకి పర్ ప్రజెంట్ వచ్చి త్రీ కే మాత్రమే savings లో సేవ్ చేయొచ్చు. నేను ఆల్రెడీ చెప్పాను కదా savings ఎమర్జెన్సీ fund అని. సో ఈ త్రీ కే అంటే మూడు వేల రూపాయలతో savings చేసే దాంట్లో ఒక వెయ్యి రూపాయలతో లాంగ్ టర్మ్ సేవింగ్ కింద తీసుకోవాలి. ఇది బాబు కోసం అన్నారు కాబట్టి మీకు హెల్త్ ఇన్సూరెన్సెస్, టర్మ్ ఇన్సూరెన్సెస్ తీసుకోవటంతో పాటుగా బాబు ఉన్నాడు, పాప కనుకైతే ఎస్ఎస్ఏ, బాబు ఉన్నాడు కాబట్టి ఒక థౌజండ్ రూపీస్ లాంగ్ టర్మ్ కింద P P F public provident fund account అయితే తీసుకోవచ్చు అనమాట. ఇందులో ఉండేటువంటి బెనిఫిట్స్ ఏంటంటే ఇది లాంగ్ టర్ము, ఇయర్లీ వన్స్ అన్నా వేయచ్చు, ఎన్నిసార్లు అయినా వేసుకోవచ్చు. మినిమం అమౌంట్ థౌజండ్, మాక్సిమం సంవత్సరానికి లక్ష యాభై వేల దాకా ఇందులో అయితే ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అనమాట. మీ దగ్గర ఎంత అమౌంట్ ఉన్నా ఈ యొక్క పీపీఎఫ్ అకౌంట్లో వేసుకోవచ్చు. కాకపోతే మీకు త్రీ కేలో నేను డివైడ్ చేసి ఒక థౌజండ్ రూపీస్ వచ్చి పీపీఎఫ్ అకౌంట్ వేసుకోమంటున్నాను. సేఫ్ అండ్ సెక్యూర్ గవర్నమెంట్ యొక్క fund కాబట్టి మగపిల్లలకి ఫ్యూచర్లో ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత వాళ్ళ హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం, కాలేజ్ దీనికోసము లేదా ఫ్యూచర్ కోసం ఒక పీపీఎఫ్ అకౌంట్ వేశారంటే సమ్ ల్యాక్స్లో మనం పెట్టేటువంటి పెట్టుబడిని బట్టించి మనకైతే రిటర్న్స్ మంచిగానే వస్తాయి. నెక్స్ట్ వచ్చి ఇందులో కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ ఉంటుంది, ట్యాక్స్ డిడక్షను. సో ఎయిటీసీ కింద మనమైతే ఒక్క రూపాయి ట్యాక్స్ కట్టక్కర్లేదనమాట. ఇందులోంచి తీసుకోవడం అది బెస్ట్ బెనిఫిట్ అనమాట. ఇంక ఇలా కాకుండా ఒక థౌజండ్ అక్కడ చేసామా, ఇంకొక థౌజండ్ రూపీస్ కొంచెం రిస్క్ ఉన్నా పర్వాలేదు, సిప్ మ్యూచువల్ ఫండ్స్లో బ్యాలెన్స్డ్ కానీ ఇండెక్స్ ఫండ్స్లో కానీ ఇన్వెస్ట్ చేయడం అనమాట. మీరు హైదరాబాద్లో ఉంటున్నారు, జాబ్ చేస్తున్నారు అన్నారు కాబట్టి మ్యాక్సిమం మ్యూచువల్ ఫండ్స్ గురించి ఐడియా ఉంటుందని నేను సజెస్ట్ చేస్తున్నాను. ఒక thousand rupees even five hundred నుంచి కూడా సిప్ చేసుకోవచ్చు. అందులో బ్యాలెన్స్డ్ కానీ ఇండెక్స్ ఫండ్స్ కానీ మీరు ఇన్వెస్ట్మెంట్ చేశారు అంటే ఇవి వచ్చి బ్యాలెన్సింగ్గా ఉంటుందన్నమాట. అంత రిస్క్ ఉండదు, అంత రిస్క్ లేకుండా ఉండదు. కొంచెం ప్రాఫిట్ అయితే minimum ten to twelve percent interest అయితే యాడ్ అయ్యేదానికి ఛాన్సెస్ ఉంది. మంచి మార్జిన్ అమౌంట్ అయితే ఒక లాంగ్ టర్మ్ కింద పెట్టాము అంటే వస్తుంది. సో మనకి ఆదాయం పెరిగే కొద్దీ ఇంకొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటా వెళ్ళామంటే సమ్ కో క్రోస్లోనే మనమైతే కళ్ళ చూడొచ్చు అనమాట. ఇంకా ఆర్డి మనకి short term investment safe and సెక్యూర్గా ఉండాలంటే ఆర్డి అనేది మనము ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. ఇది వన్ ఇయర్కి ఉంది, ఫైవ్ ఇయర్స్కి ఉంది. వన్ ఇయర్కి వచ్చి మన బ్యాంక్స్లో ఉంటుంది, ఫైవ్ ఇయర్స్కి వచ్చి పోస్ట్ ఆఫీస్లో ఉంటుంది. పోస్ట్ ఆఫీస్లో వచ్చి సిక్స్ పాయింట్ సెవెన్ పర్సెంట్, బ్యాంక్స్లో వచ్చి డిపెండింగ్ అపాన్ బ్యాంకుని బట్టించి six percent, six point eight percent, seven percent కూడా ఇంట్రెస్ట్ రేట్స్ అయితే ఇస్తాయన్నమాట షార్ట్ టర్మ్ కింద. నెక్స్ట్ వచ్చి మనం ఎక్కడ సేవ్ చేసినా గోల్డ్ అనేది మనకి ఇప్పుడు ప్రజెంట్ ఉండేటువంటి సిచ్యువేషన్ కాదు, ముందు కాలంలో కానీ తర్వాత కాలంలో కానీ గోల్డ్ మీద అంతో ఇంతో పెట్టాలా. ఆర్డీ కావచ్చు, ఇక్కడ త్రీ థౌజండ్ మనకుంది కదా, పీపీఎఫ్ ఒకటి, ఎస్ఐపి ఒకటి టూ థౌజండ్ పోయిందా, ఇంకా థౌజండ్ రూపీస్ ఆర్డీ కట్టడంతో పాటుగా ఫైవ్ హండ్రెడ్ ఆర్డీ కట్టి ఫైవ్ హండ్రెడ్ గోల్డ్ మీద పెట్టచ్చు. లేదా ఆర్డీ వద్దు నేను గోల్డ్ కిందే పెడతానన్నా గోల్డ్ మీదనే పెట్టచ్చు. గోల్డ్ వచ్చి గోల్డ్ చిట్ రూపంలో కట్టచ్చు, గోల్డ్ బాండ్స్, డిజిటల్ గోల్డ్ అండి హండ్రెడ్ రూపీస్ నుంచి కూడా మనమైతే savings చేసుకోవచ్చు అనమాట. లేదా గోల్డ్ కాయిన్స్ మనం యాడ్ చేసుకోవటం, మనం పెట్టేటువంటి ఖర్చుల్లో మిగిలిపెట్టైనా మన హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ నుంచి కూడా గోల్డ్ కాయిన్స్ అయితే మనం పర్చేస్ పెట్ చేసి పెట్టుకోవచ్చు. ఏదైనా ఎమర్జెన్సీ అన్నా, లేదా మనకి ఎప్పుడైనా ఎమర్జెన్సీ నీడ్గా అమౌంట్ కావాలన్నా, లేదా పెద్ద ఇన్వెస్ట్మెంట్ కోసము ఏదో హౌస్ కానీ ఇట్లాంటివి మనము లెన్ అంటే లీజ్ అగ్రిమెంట్స్ కోసం కానీ కొనుక్కోవాలన్నా కూడా ఈ గోల్డ్ని వెంటనే cash గా మార్చుకోవడం ఈజీ అవుతుందన్నమాట. ఇవే కాకుండా ఇంకెక్కడ అంటే ట్వంటీ థౌజండ్ రిమైనింగ్ మనకి return వచ్చింది అనుకోండి, అప్పుడు ఎలా ప్లాన్ చేసుకోవాలంటే మామూలుగా చిట్స్ వేసుకోవచ్చు. అంటే గవర్నమెంట్ సెక్యూర్, నిన్న ఆల్రెడీ నేను చెప్పాను, గవర్నమెంట్ సెక్యూరిటీ ఉన్నటువంటి ఈ యొక్క చిట్ fund కంపెనీల్లో డివిడెండ్ చిట్స్ మనం వేసుకోవచ్చు అనమాట. మంచి మార్జిన్తోనే మనకైతే డివిడెండ్ చిట్ అయితే వస్తుంది. సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంది, నమ్మదగ్గది, బ్రాండెడ్ అయిన దాన్ని చూసి చిట్ వేసుకోవచ్చు. ఇది వచ్చి మినిమం ట్వంటీ మంత్స్ థర్టీ మంత్స్లో మనకైతే అమౌంట్ cash గా వస్తుంది. ఎమర్జెన్సీ fund కింద వస్తుంది. ఆర్డీ కన్నా మంచి మార్జిన్ అయితే మనకైతే వస్తుందన్నమాట. నెక్స్ట్ మాకు కొంచెం అవగాహన ఉంది, ఐడియా ఉంది share market లో అంటే షేర్స్లో కూడా మనమైతే ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చండి. కాకపోతే త్రీ థౌజండ్తో వీటన్నిటిలో పెట్టాలంటే కొంచెం అంత ఎఫెక్ట్ అయితే చూపించకపోవచ్చు. మనకి టూ థౌజండ్ return వచ్చినా లేదా మీరు ఇంకేదైనా ఇన్కమ్ జనరేట్ చేసుకున్నా అట్లీస్ట్ ఒక ఈ నైన్ థౌజండ్ వరకు మేము సేవింగ్ ఇన్కమ్ జనరేట్ చేసుకుంటామన్నా అన్నిట్లో థౌజండ్ థౌజండ్ పెట్టుకుంటే టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ లోపల సమ్ క్రోర్స్లో మీ బాబు కోసం సేవ్ చేయొచ్చు అంటాను. నేను ఇచ్చినటువంటి చిన్నపాటి సజెషన్ మీకు యూజ్ అయితే నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Okay and bye, see you, నమస్తే.